Posani Krishna Murali ఈ పేరు వినగానే నిర్మోహమాటంగా మాట్లాడే మనిషి గుర్తొస్తారు. I love you రాజా అని ప్రతి ఒక్కరిని నవ్వించే పోసాని రీసెంట్గా మోహన్ బాబుకి సంబంధించిన ఓ ఫంక్షన్కి గెస్ట్గా వెళ్లారు. అక్కడ Mohan Babu గురించి మాట్లాడుతూ, మోహన్ బాబుని పొగడడానికి ఏముంది, ఆయన మనిషే కాదు, ఏమంత ఎక్స్ట్రాడినరీ పర్సన్ కూడా కాదు, Mohan Babu సాధారణ మనిషి, అతనిలో వందకి వంద పర్సెంట్ మనిషి లక్షణాలే ఉన్నాయి అని ఎవ్వరికీ అర్థం కాని భాషలో మాట్లాడి అందరినీ కన్ఫ్యూజ్ చేసేశారు పోసాని. అంతేకాదు, మోహన్ బాబుకి నవ్వొచ్చింది అంటే పెద్దగా నవ్వుతారు, కోపం వచ్చిందంటే పెద్దగా కోప్పడతారు, బాధ వస్తే బాగా దుఃఖిస్తారు, ప్రేమ వస్తే భారతదేశమంత ప్రేమ చూపిస్తారు అని మోహన్ బాబుకి కూడా అంతు చిక్కకుండా మాట్లాడారు. నా కులం కమ్మ, నాకు కమ్మోళ్ళంటే ఇష్టం, ఎవడి కులం వాడికి గొప్ప అంటూ అసలు ఎవరిని పొగుడుతున్నారో ఎవరిని తిడుతున్నారో తెలియకుండా తనదైన మార్క్తో పోసాని స్పీచ్ ఇవ్వడంతో అసలు పోసాని మోహన్ బాబును తిట్టారా లేక పొగిడారా అనేది కామెడీగా అనిపించడంతో ఇప్పుడు ఆ స్పీచ్ నెట్టింట్లో హల్చల్ చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.